హాయ్ అండి, ఈరోజు నేను పోలేలు చేసి చూపిస్తున్నాను. దానికి కావలసినవి మైదా, శనగపప్పు, బెల్లము, ఇలాచీలు, సోంపు. ఇప్పుడు మనము శనగపప్పు తీసుకొని వాటర్లో కడుక్కొని స్టవ్ పైన పెట్టుకోవాలి. పప్పు ఉడికించుకోవాలి, మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత మైదా మొత్తము తడిపి పెట్టుకోవాలి. పిండి చపాతీ పిండి కన్నా కొంచెం లూజుగా తడుపుకోవాలి, మెత్తగా, కొంచెం మెత్తగానే ఉండాలి. ఇట్లా చేతికి అంటకుండా కొంచెము ఆయిల్ వేసుకుంటుండాలి. ఆయిల్ వేసుకుంటే చేతికి అంటదన్నమాట. ఇట్లా గిన్నెలో వేసి ఇట్లా పైకి కిందికి అనాలన్నమాట. మనం ఎంత అంటే అంత మంచిగా వస్తుంది పోలేలు. పిండి మనము ఎంతసేపు నానబెడితే అంత మంచిగా వస్తుంది. 4-5 అవర్స్ నానబెట్టుకున్నా పర్వాలేదు. ఇప్పుడు పప్పు ఉడికిందా లేదా చూసుకుందాం. చూడండి, ఉడికిపోయింది. అంత వాటర్ అంతా వంపేసాను, పక్కకు పెట్టుకున్నాను. ఇది దీంతో కూడా ఇంకోటి చేసుకోవచ్చు, నేను అది తర్వాత చూపిస్తాను. ఇప్పుడు పప్పు అంతా మిక్సీ పట్టుకుందాం మనం. మొత్తం వాటర్ వేసుకోవద్దు, మొత్తం పౌడర్ పౌడర్ లాగానే ఇట్లా మెత్తగా ఇట్లా పట్టుకోవాలన్నమాట. వాటర్ వేసుకుంటే మెత్తగా అయిపోతే చేయనిక రాదు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కొంచెము నెయ్యి వేసుకొని బెల్లం కరిగించుకుందాం. మెత్తగా ఉండలుండలు లేకుండా బెల్లం అంతా కరిగించుకోవాలి. చూడండి, కలుపుతుండాలి, బెల్లం అంతా కలపాలి. కలిపితే ఉండలుండలు లేకుండా కరిగిపోతుంది అన్నమాట. మనము ఇలాచి సోంపు కూడా వేసుకోవాలి. అది ఫస్ట్ బెల్లం కరిగినాక సోంపు ఇలాచి వేసుకుందాం తర్వాత. ఇప్పుడైతే బెల్లం అంతా కరిగించుకుందాము. మొత్తం ఈ విధంగా కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతుంటుంది. ఇప్పుడు ఇలాచీలు దంచేసుకుందాము. ఇలాచీలు సోంపు దంచుకుందాము. మంచి వాసన వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది సోంపు ఇలాచీలు వేస్తే. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇట్లా రావాలన్నమాట. ఈ విధంగా స్పూన్తోనంటే ఇట్లా రావాలన్నమాట. వస్తే మంచిగా కరిగిపోయింది అన్నమాట. ఇప్పుడు మొత్తం మనం మిక్సీ పట్టుకున్నాం కదా పప్పు, శనగపప్పు అంతా ఇందులో వేసేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలి.
కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతుంటుంది అన్నమాట. చూడండి, బెల్లము, పప్పు, ఇలాచీలు, సోంపు వేసినాం కదా, అంతా మొత్తం కలుపుకోవాలి. ఇలాచి సోంపు కూడా వేసేస్తున్నా చూడండి. మొత్తం ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఈ పోలేలలో పాలు, నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇట్లా మొత్తం కలుపుకుంటే ఈ విధంగా అవుతుంది అన్నమాట పూర్ణం. ఇప్పుడు పూర్ణం తయారైందనమాట. ఇట్లా ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఉండలుండలు లేకుండా మొత్తం బెల్లం అంతా మంచిగా మెత్తగా కలపాలన్నమాట. కలిపితేనే బెల్లం అంతా కలుస్తుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు అయ్యింది, మొత్తము కలిసిపోయింది. పూర్ణం అంతా ఈ విధంగా ఇట్లా రెడీ అవుతుంది అనమాట. ఇట్లా గట్టిగా ఉండాలన్నమాట. గట్టిగా ఉంటేనే మనము పోలేలు ఎట్లా చేస్తే అట్లా వస్తాయి అన్నమాట. చూడండి, ఒక 4 అవర్స్ అయ్యింది. నేను మైదా నానబెట్టినా కదా, ఇంత మంచిగా మెత్తగా అయిందనమాట పూర్ణము. ఈ విధంగా రెండు రెడీ అయినాయి అన్నమాట. ఇప్పుడు మీకు పోలేలు చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొంచెము మైదా తీసుకొని చేతికి ఆయిల్ రుద్దుకోవాలి. తీసుకొని ఇట్లా అనుకొని పూర్ణం తీసుకొని అందులో పెట్టి మొత్తం చుట్టేసుకోవాలి. పిండి ఎంత తీసుకుంటే పూర్ణం కూడా అంతనే తీసుకోవాలి. పూర్ణము ఎక్కువ తీసుకొని పిండి తక్కువ తీసుకుంటే పోలేలు అనేటివి రావు, ఇరిగిపోతాయి. ఇట్లా తీసుకొని చుట్టుకొని ఇట్లా రౌండ్గా అనుకొని చపాతీ పీటే ఉంటుంది కదా, ఆ పీట తీసుకొని ఒకటి కవర్ తీసుకోవాలి. కవర్ అనేది మందంగా ఉండాలి. ఇట్లా కవర్ తీసుకొని కవర్కు ఆయిల్ రుద్దుకొని కొద్దిగా ఇట్లా అనుకొని మళ్ళీ పైనుంచి కూడా కవర్ పెద్దగా ఉంటుంది కాబట్టి పైనుంచి కొంచెం ఇట్లా వేసేసి కవర్ తోటి కూడా ఇట్లా కవర్ ఇట్లా అనుకొని కవర్ తోటి ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. మనం ఎంత ప్రెస్ చేస్తే అంత దూరం స్ప్రెడ్ అవుతుంది అన్నమాట, పెద్దగా వస్తుంది, తొందరగా అవుతుంది ఇట్లా చేస్తే. ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇట్లా చూడండి, ఇట్లా స్ప్రెడ్ చేస్తుండాలి. మనకు ఎంత కావాలనుకుంటే అంత. చేయరాని వాళ్ళు కూడా చేయొచ్చు ఈ విధంగా చేసుకుంటే.
చాలా ఈజీ ప్రాసెస్ ఇది చేయడం. ఇప్పుడు అయ్యింది. ఇప్పుడు అయ్యింది. మనం చపాతీలు చేసేది ఉంటుంది కదా, దానిపైన చేసుకోవచ్చు అన్నమాట. మనం కాల్చుకోవచ్చు అటు ఇటు. కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట ఫస్ట్. అది వేడెక్కంగానే కొంచెం ఆయిల్ అన్నా నెయ్యి అన్నా వేసుకోవచ్చు. నేను మాత్రం ఆయిలే వేసిన. ఆయిల్ వేసి అటు ఇటు కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఈ విధంగా అటు ఇటు తిప్పాలన్నమాట. అన్నీ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇట్లా పోలేలు అయ్యింది, రెడీ అయినాయి. చూడండి, నేను చేసిన పోలేలు, పోలేలు అనొచ్చు, భక్షాలు అనొచ్చు, మేమైతే పోలేలు అంటాము. పోలేలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.